Hello all. Tollywood young hero Sudheer Babu ప్రస్తుతం హరోహర మూవీతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. జ్ఞానసాగర్ ద్వారకా దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రంలో మాళవిక శర్మ హీరోయిన్గా కనిపించనుంది. తాజాగా ఈ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాస్కా దాస్, విశ్వక్ సేన్, అడవి శేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అయితే ఈ ఈవెంట్లో ఒక ఆసక్తికర సంభాషణ చోటు చేసుకుంది. మహేష్ బాబుతో సుధీర్ బాబు మాట్లాడిన ఫోన్ రికార్డ్ ఆడియోను ప్లే చేశారు. వీరి మధ్య దాదాపు 5 నిమిషాల పాటు మాట్లాడుకున్నారు. సుధీర్ బాబు అడిగిన పలు ప్రశ్నలకు మహేష్ బాబు సమాధానాలు ఇచ్చారు. మొదటిసారి గన్ వాడినప్పుడు మీకు ఎలా అనిపించింది అని సుధీర్ ప్రశ్నించగా, టక్కరి దొంగ సినిమాలో ఎక్కువసార్లు గన్స్ వాడా, కానీ గన్ కాల్చేందుకు ప్రత్యేకంగా శిక్షణ తీసుకోలేదని మహేష్ అన్నారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో మోసగాళ్లకు మోసగాడు గుర్తొచ్చింది. గన్స్ చూపించే సినిమాల్లో మీకు నచ్చే చిత్రం ఏది అని సుధీర్ బాబు అడిగాడు. నాన్నగారు నటించిన మోసగాళ్లకు మోసగాడు సినిమాను 100 సార్లు చూశానని మహేష్ అన్నారు. హరోం హరలో నీకు బాగా నచ్చిన పాట ఏదని అడగ్గా టైటిల్ సాంగ్ అని మహేష్ ఆన్సర్ ఇచ్చారు. హరోం హర ట్రైలర్లో నీకు నచ్చిన అంశాలు ఏంటి అని సుధీర్ ప్రశ్నించాడు. ఈ సినిమాలో నువ్వు చాలా కొత్తగా ఉన్నావు, ఇలాంటి కథ ఇప్పటివరకు రాలేదు అనిపించింది అని మహేష్ బాబు అన్నారు. మీరు నటించిన నిజం సినిమా గురించి ఆసక్తికర విషయాలు ఏమైనా ఉన్నాయా అని సుధీర్ బాబు అడిగారు. నిజం చాలా నచ్చిన సినిమా. అలాంటి గొప్ప చిత్రాన్ని నాకు అందించినందుకు దర్శకుడు తేజకు thanks. నా సినిమాలో నిజం ఒక ఫేవరెట్ ఫిల్మ్ అని మహేష్ బాబు అన్నారు. కాగా సుధీర్ బాబు నటించిన హరోం హర జూన్ 14న థియేటర్లో సందడి చేయనుంది. ఈ సందర్భంగా మహేష్ బాబు హరోం హర పెద్ద హిట్ అవ్వాలని ఆల్ the best చెప్పారు.